నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు అన్ని పార్టీల అభ్యర్థులు కూడా ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నాయి. ముఖ్యంగా నల్గొండ కార్పొరేషన్ ఎన్నికల వేడి రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. మనం ఈరోజు చూసినట్లయితే నల్గొండ కార్పొరేషన్లోని నలభై ఎనిమిదవ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ భరాసా ముఖ్యంగా మేయర్ అభ్యర్థి మేయర్ అభ్యర్థి మన వసంత లక్ష్మి గారు, అనిల్ కుమార్ చాలా ఉద్యమ నాయకులు చకిలం అనిల్ కుమార్ గారు వారి యొక్క సతీమణి ఈరోజు ఇక్కడ ప్రచారం చేస్తూ ఉంది. వారి యొక్క ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, ప్రజల్లో వారికి ఎలాంటి స్పందన లభిస్తుందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. మీరు ఎప్పటి నుంచి ప్రచారం మొదలుపెట్టారు? ఇక్కడ ప్రజల్లో మీకు ఎలాంటి ఆదరణ వస్తుంది?
ఈరోజు ఐదో రోజు అండి ప్రచారం స్టార్ట్ చేసి. ఈ ఐదు రోజుల నుంచి కూడా రోజు రోజుకి మాకు ప్రచారం ప్రచారం చేస్తున్నట్టు తెలుస్తుంది. వాళ్ళ ఆదరణ అది పెరుగుతుందని తెలుస్తుంది. వాళ్ళ ఐదో రోజు మాత్రం చాలా బాగుంది. ఇప్పటికీ సగం రోజు అయింది, ఇంకా సాయంత్రం కూడా ఉంది. ఇప్పుడు ఇందాక బీట్ మార్కెట్ అవన్నీ కూడా తిరిగాము. మా మార్కెట్, ఆ కూరగాయల మార్కెట్ వాళ్ళందరూ కూడా ఇదంతా కేసీఆర్ గారు ఇచ్చిందే అమ్మ, మీరు చెప్పినా చెప్పకుండా మేము కేసీఆర్ గారికే ఇస్తాము అని అన్నారు. మాకు తర్వాత మాకు ఏ పథకాలు ఇంకేవి రాలేదు. మాకు అప్పుడు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఆసరా పింఛన్ ఇలాంటివన్నీ వచ్చిన వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారు వెంటనే ఉంటామని చెప్తున్నారు. మాకు చాలా భరోసా ఇస్తున్నారు. అలాగే మాకు మా కుటుంబం మీద ఆదరణ చాలా ఉంది. అది మాకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. మా మామయ్య గారి నుంచి సహాయం పొందిన వాళ్ళు ఈ రోజున మా కుటుంబం నిలబడిందంటే పెద్ద పంతులు గారు చేసిందే అమ్మ, తప్పకుండా మేము వారి వెంటే ఉంటామంటున్నారు. అది మాకు చాలా సంతోషాన్ని ఇస్తుందండి, మాకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఇంకా శ్రీనివాసరావు గారు చనిపోయి ముప్పై ఏళ్ళైనా కానీ ఇంకా ఆయన పేరు ఇలా మిగిలిపోయింది ప్రజల్లో అంటే ఆయన ఎంత సేవ చేశారో మీరు అందరూ గమనించండి. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన మేము అనిల్ కుమార్ గారు టూ థౌజండ్ వన్ నుంచి ఉద్యమకారులు ఇక్కడే ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రావడం కోసం ఆయన ఉద్యమంలో ఎంత పాత్ర పోషించారో అందరికీ తెలుసు. ఈ నల్గొండ ఇన్ఛార్జ్గా ఆయన చాలా కష్టపడ్డారు. తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వాన్ని అంటిపెట్టుకుని ఉన్నారు. పోటీ చేయడానికి ఎటువంటి అవకాశాలు రాలేదు అప్పటి నుంచి కూడా. మొదటిసారి ప్రజల ముందుకు వస్తున్నారు. మా కుటుంబం, శ్రీనివాసరావు గారి కుటుంబం, ఆయన డెబ్బై ఐదేళ్ళు అయిందండి మా కుటుంబం నిలబట్టి. మేము పాత వాళ్ళమే, చాలా పాత వాళ్ళం. ఆ తరం వాళ్ళకి బాగా తెలుసు. తర్వాత శ్రీనివాసరావు గారి పేరుని ఇంకా పెద్దవాళ్ళు ఇంకా గుర్తుపెట్టుకున్నారు. వాళ్ళ పిల్లలు మనమళ్ళు కూడా చెప్తున్నారు, మా తాతయ్య గారు మీ మామగారి పేరు చెప్పేదమ్మా, అట్లా ఏం లేదు, మేమందరం మీ వెంటే ఉంటాం, మాకు చాలా సహాయం అందించారట, ఆయన పెట్టిన భిక్ష అమ్మ మాకు ఇది అని చాలామంది అంటున్నారు. మాకు చాలా ధైర్యంగా ఉందండి. ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా ఇంకా మాకు శ్రీనివాసరావు గారి అండదండలు, ఇంకా మా ప్రోత్సాహము, ఆయన దీవెనలు మాకున్నాయి. మేము చాలా సంతోషంగా ఉన్నాం, చాలా ధైర్యంగా కూడా ఉన్నాం. అలాగే అనిల్ కుమార్ గారు కూడా ఈ బీఆర్ఎస్కి చాలా సేవ చేశారు. ఇన్నాళ్ళకి మాకు ఒక అవకాశం ఇచ్చారు పార్టీ తరఫున. ముప్పై ఏళ్ళ తర్వాత మేము మా ఇంటి నుండి పోటీకి ఒక మహిళని నేను ముందుకు వచ్చాను కాబట్టి మీరందరూ ఆదరిస్తారని శ్రీనివాసరావు గారి ఆహ్, ఎవరన్నా ఆహ్, కార్యకర్తలే గాని, అప్పుడు గుర్తుంచుకొని సహాయం పొందిన వాళ్ళే గాని, ఆయన అనుచరులే కానీ తప్పకుండా మా వెంట ఉన్నారు, ఉంటారు, ఉండాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ వాళ్ళు చాలా పథకాల్ని పొందిన వాళ్ళు. మేము మర్చిపోమమ్మా, కేసీఆర్ గారే చేశాడు మాకు. ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తుందమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, బీఆర్ఎస్ఏ అమ్మా అంటున్నారు. మాకు చాలా ధైర్యంగా ఉంది.
ముఖ్యంగా అనిల్ సార్ చూసినట్లయితే తెలంగాణ ఉద్యమం, ముఖ్యంగా నల్లగొండలో తెలంగాణ ఉద్యమం కేసీఆర్ గారి వెన్నంటే ఉండి నడిపించినటువంటి గొప్ప వ్యక్తి, నిజమైన ఉద్యమకారులు. అలాంటి ఉద్యమకారుడికి ఎన్నో రోజుల సంధి ఎన్నో ఎంతో పదవులు మేము వస్తాయని ఆశించినప్పటికీ కూడా ఏం రాకపోవడం, ఈరోజు ఇలా మేయర్ అభ్యర్థిగా ప్రకటించడం అనేది జరిగింది. ఈ యొక్క ఖచ్చితంగా ఈ మేయర్ అభ్యర్థిని కైవసం చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. వాస్తవంగా చెప్పాలంటే నల్గొండ జిల్లాలలో, తెలంగాణ రాష్ట్రంలోనే కూడా తెలంగాణ ఉద్యమకారులలో అన్యాయం జరిగింది ఎవరికంటే మన చకిలం అనిల్ కుమార్ గారని ప్రతి ఒక్కరూ నల్లగొండ పట్టణ ప్రజలే కాదు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసిన విషయం ఇదంతా. ఈసారి వారికి వారికి అవకాశం వచ్చింది కాబట్టి వారు ఎట్టి పరిస్థితుల్లో మేయర్ అవుతారా కారా ఎట్లా ఉందనేది వారిని కూడా అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా ఈసారి ఈ బీఆర్ఎస్ పార్టీ కూడా వారికి మేయర్ పీఠం ఇవ్వడం అనేది, మేయర్ అభ్యర్థిగా ప్రకటించడం అనేది ఏ విధంగా ఉందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. మీకు తెలంగాణ ఉద్యమం ప్రతి ఒక్కరికి మీ పేరంటూ నల్గొండ జిల్లాలో తెలియనటువంటి వ్యక్తి లేదు. అప్పుడు శ్రీనివాసరావు సార్ గారు కానీ, ఇదే విధంగా ఈరోజు చకిలం అనిల్ కుమార్ గారు కానీ తెలంగాణ ఉద్యమాన్ని ఇంత చేసి ఎన్నో సేవలు చేసినటువంటి వ్యక్తులు. మీకు వాస్తవంగా ఒక మంత్రి పదవిలో ఉండవలసిన వ్యక్తులు ఈరోజు మేయర్ పీఠం అనేది మేయర్ మేయర్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది అధిష్టానం. దాని మీద మీరు ఎలాంటి స్పందన ఉంది? ఖచ్చితంగా ఈసారి మీ మేయర్ అయ్యే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒకటండి, కేసీ కేసీఆర్ గారి దృష్టిలో, కేటీఆర్ గారి దృష్టిలో మేయర్గా మేము సూట్ అవుతాం అనేది వాళ్ళ అభిప్రాయం. సరే, ఇప్పుడే మనం దాని గురించి మనం ఇప్పుడు ఏమనొద్దు. జనరల్గా ఎలక్షన్స్ అయిపోయి మెజార్టీ సీట్లు డివిజన్స్ మేము గెలుచుకొని సొంతంగా మేయర్గా బీఆర్ఎస్ అభ్యర్థి ఉంటాడు అని చెప్పేసి మేము స్పష్టంగా ఆశిస్తా ఉన్నాం. ఒకవేళ ఆ మెజార్టీ స్థానాలు వచ్చి కైవసం చేసుకుంటే మటుకు ఖచ్చితంగా మేయర్ దాని గురించి మనం మేము దాని గురించి ఇప్పుడే మనం చర్చించడం కూడా కరెక్ట్ కాదు. కానీ వాళ్ళ దృష్టిలో మటుకు మేము ఉన్నాం అనేది మటుకు నిజం.
అంటే మీరు మేయర్ క్యాండిడేట్గా ప్రకటించినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి నలభై ఎనిమిది వార్డులను కూడా మీరు ఎప్పటికప్పుడు మోడరేట్ చేస్తుంటారు కాబట్టి మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు గెలవబోతురా లేదా మేయర్ అనేది ఎంతమంది అభ్యర్థులు గెలవబోతున్నారు అనేది మీ అంచనా ప్రకారం?
మాకు మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవడానికి కావాల్సిన మెజార్టీ స్పష్టంగా మాకు బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది అనేది అయితే నిజం.
వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు కొన్ని భ్రమలలో ఉన్నారు. ఎందుకంటే మేమేదో వచ్చేస్తాం, మాకేదో జరుగుతుంది, మేము మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటున్నాం అని అనుకుంటున్నారు. కానీ స్పష్టంగా ప్రజలందరూ కూడా కేసీఆర్ గారు వెంట ఉన్నారు, ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్నారు అన్న విషయాన్ని మనకి ఎన్నికల తర్వాత రుజువు అవుతుంది. ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు అయితే బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో మొట్టమొదటి నల్లగొండ కార్పొరేషన్ మీద తెలంగాణ జెండా అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ముఖ్యంగా గతంలో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు కంచర్ల భూపాల్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని, కేసీఆర్ గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ చూసి ఇక్కడ ప్రజలందరూ కూడా భరోసాకు మంచి మెజార్టీ చూపుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ పీఠం మొట్టమొదటిగా ఎగరవేసేది మాత్రం నల్గొండ కార్పొరేషన్ అని చెప్పేసి ఇక్కడ చకిలం అనిల్ కుమార్, వసంత కుమార్ గారు, వసంతలక్ష్మి గారు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నల్గొండ డివిజన్లోని వివిధ అభ్యర్థులను కూడా వారి యొక్క వివరాలను తెలుసుకొని మొత్తానికి మరికొద్ది రోజుల్లో ఇక్కడ నల్గొండ మేయర్ పీఠం ఎవరు అధిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.